అందరికీ నమస్కారం. మొన్న రెండు రోజుల క్రితం జరిగిన సీఐఐ సమ్మిట్ గురించి దేశ విదేశాల నుంచి వచ్చి మన రాష్ట్రంలో విశాఖపట్నంలో జరిగిన ఈ గొప్ప సమ్మిట్లో ఎంతోమంది వచ్చి పాల్గొనడం, ఇండస్ట్రియలిస్టులు వచ్చి పాల్గొనడం జరిగింది. పదిహేడు నెలల్లో మన ముఖ్యమంత్రి chandrababunaidu గారు అధికారంలోకి వచ్చినాక ఈ సమ్మిట్ మనం ఇంత గొప్పగా జరుపుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం. అది ఆయన అనుభవానికి, అడ్మినిస్ట్రేషన్కి ఒక మైల్ స్టోన్ లాగా నిలబడింది ఈరోజు. అలాగే మన యువతంతా ఇది వరకు అందరూ చెప్పేవాళ్ళు డివైడ్ అయిపోయాం, మనకేం లేదు మనకేం లేదు అని. కానీ పదిహేడు నెలల్లో మన ముఖ్యమంత్రి chandrababunaidu గారు, లోకేష్ బాబు గారు, అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో this is new Andhra Pradesh అని మన యువకులు, యువత గొప్పగా చెప్పుకునే విధంగా ఈరోజు మనకి ఈ సమ్మిట్ జరిగింది.
అవుట్ అయిపోతా ఉంది. అవుట్ అయిపోతా ఉంది.
ఈ సమ్మిట్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈరోజు మేమొచ్చి మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతాము అని చెప్పి ఒక ప్రవాహంలా వచ్చారు. ఇదే విషయంగా గత ప్రభుత్వంలో ఎవరొచ్చినా వస్తామన్న వాళ్ళని భయపెట్టి వెనక్కి పంపించారు. ఈరోజు ఆ భయం అనేది లేకుండా ఎంతోమంది ముందుకి ధైర్యంగా వచ్చి మేము పెట్టుబడులు పెడతాము అని చెప్పి ఇది చూసి తట్టుకోలేని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వాళ్ళు మాట్లాడే విధానం వేరేగా ఉంది. ఎక్కడికి పో, మేము మళ్ళీ వచ్చేస్తున్నాం, వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం జాగ్రత్త అని చెప్పి ఇలాగా ఈ సబ్మిట్ జరగక ముందు నుంచి వాళ్ళు ప్రతి ఒక్కరిని బెదిరించడానికే చూశారు. కానీ అటువంటి ఎవ్వరూ చెవిన పెట్టుకోకుండా ఇండస్ట్రియలిస్టులు కాబట్టి, చదువుకున్నారు కాబట్టి, వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి ఏ రోజు పెట్టుబడులు పెడితే మనం ఇక్కడ నిలబడగలుగుతామో, ఏ సపోర్ట్ మనకు ఉంటుందో అని తెలిసిన వాళ్ళు కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో మనకి పెట్టుబడులు పెట్టడం జరిగింది. అదేవిధంగా పెట్టుబడులు ఒకే నగరంలో కాకుండా మన యువ నాయకులు లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి దాన్ని మూడు ప్రాంతాలకి డివైడ్ చేయడం జరిగింది. ఒక పక్క మనకి రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాలకి సమానంగా ఇండస్ట్రీలు మొత్తం ఇప్పుడు వచ్చి జరిగిన ఈ ఎంఓయూలు ఏ అయితే జరిగాయో అవన్నీ మూడు ప్రాంతాలకి డివైడ్ చేస్తే అన్ని ప్రాంతాల వారికి ఉద్యోగాలు వస్తాయి యువతకి అని చెప్పే ఉద్దేశంతో మూడు ప్రాంతాలకి కూడా సమానంగా డివైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం ఇంత పెట్టుబడులు వస్తాయని మనం ఎక్స్పెక్టే చేయలేదు. అయినా కూడా ఇప్పుడు ఎంపీ గారు చెప్పినట్టు మనం ఎనిమిది లక్షలు అనుకుంటే పదమూడు లక్షల చిల్లర వచ్చింది. అలాగే ఉద్యోగాలు పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలు రాబోతున్నాయి రాబోయే రోజుల్లో. ఇంకా కంపెనీస్ రాబోతున్నాయి. మనం ఎలక్షన్ ముందు ఏదైతే ఇరవై లక్షలు ఉద్యోగాలు యువత ఇస్తాము యువతకి అని మన యువ నాయకుడు లోకేష్ బాబు చెప్పారో, దాన్ని ఈరోజు దానికన్నా రాబోయే రోజుల్లో ఇంకా మించి యువతకి బంగారు భవిష్యత్తు వేసే దిశగా మన రాష్ట్రం వెళ్తుంది అని చెప్పేదానికి మనం ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు chandrababunaidu గారి పాలనా నైపుణ్యం, లోకేష్ గారి స్పీడ్ ఆఫ్ డూయింగ్ ఇవన్నీ చూసి ఇంతమంది ఇక్కడికి రావడం అనేది చాలా గొప్ప విషయం. వాస్తవ పెట్టుబడులు అప్పట్లో కూడా మేము తీసుకొచ్చాం, అవి తీసుకొచ్చాం, ఇది తీసుకొచ్చామని చెప్తున్నారు. కానీ తీసుకొచ్చారు, తీసుకొచ్చిన దగ్గరే ఆగిపోయాయి. ఇప్పుడు ఈ వాస్తవ పెట్టుబడులన్నీ ఇప్పుడు chandrababunaidu గారి అనుభవంతో అవి అంకురార్పణ జరగబోతుంది. వాటికన్నిటికీ అవన్నీ కూడా తప్పకుండా మనం ఈ ఇరవై తొమ్మిది లోపల ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఇవన్నీ కూడా ఇక్కడ స్టార్ట్ చేసి పనులు మొదలుపెట్టే విధంగా కూడా మనం చర్యలు తీసుకుంటాం. కానీ కేవలం ఎక్కడ కూడా ఇప్పుడు ఎంతో ఎందుకు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా అన్నీ చాలా రాళ్ళు వేస్తున్నారు, రాళ్ళు వేస్తున్నారు. ఇప్పుడు మేము పనులు మొదలు పెట్టాం, మేము అప్పుడు తెచ్చామంటున్నారు. తెచ్చి ఏం లాభం, దాన్ని మొదలు పెట్టలేదు కదా. మొదలు పెట్టి పని చేసింది ఇప్పుడు చేస్తున్నాం మనం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో కూడా తెచ్చారేమో కానీ ఏది మొదలు పెట్టలేదు. తెచ్చింది తెచ్చిన దగ్గరే ఉండింది. వాళ్ళకి కావాల్సినవి మాత్రమే డెవలప్ చేసుకున్నారు, మిగతాయి సొంతానికి డెవలప్ చేసుకున్నారు, మిగతాయి వదిలేశారు. అలా కాకుండా ఈరోజు chandrababunaidu గారు ప్రజల కోసం, ఇది ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అనే ఒకే ఒక నినాదంతో, ఒకే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నారు. లోకేష్ బాబు ఒకవైపు, ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఒకవైపు, మన ఎన్డీఏ గవర్నమెంట్లో మన ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, ఎవరికి వాళ్ళు డివైడ్ చేసుకొని రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఎక్కడ ఎవరికి అన్యాయం జరగడం లేదు. ఏ టైంలో ఏది ఎవరికి ఇవ్వాలో అవన్నీ ఇస్తున్నాం మనం. రైతులకి రేపు మళ్ళీ రెండో విడత యూరియా కార్డులతోటి ప్రతి చిన్న సన్నకారు రైతు కూడా ఇబ్బంది పడకూడదు, పెద్ద రైతులు తీసేసుకొని చిన్న రైతులకి ఆఖరాకు వచ్చేటప్పటికి చేరదు అని చెప్పి ఈరోజు యూరియా కూడా ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది. రెండు సార్లు ఇచ్చాం, మూడో విడత కూడా రెడీగా ఉన్నాం. అలాగే ప్రొక్యూర్మెంట్ సెంటర్లు కానీ అవన్నీ కూడా ఎప్పుడు రైతులు ఏ పంటలు వేయాలో అవగాహన సదస్సులు కూడా జరుపుతున్నాం. ఇలాగా ప్రతి రంగానికి ఇటు వ్యవసాయం, ఇటు అభివృద్ధి, ఇటు సంక్షేమం అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ మన డబుల్ ఇంజన్ సర్కార్లో మనం ప్రజలకి మేలు చేయడం కోసం మనం ముందుకెళ్తున్నాం. విధంగా ఈరోజు మీకందరికీ తెలుసు, మనం రాబోయే రోజుల్లో కూడా నెల్లూరు జిల్లాలో ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి. మన జిల్లా కోసం ఇప్పుడే ఎంపీ గారు చెప్పారు. మన అందులో మన కోవూరు కాన్స్టిట్యున్సీ కూడా ముందుండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి చాలాసార్లు నేను సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది, మనకి అపారమైన ఇక్కడ ల్యాండ్ ఉంది కోవూరులో. రాబోయే రోజుల్లో ఈ పరిశ్రమల్లో కొన్ని ఇక్కడ కూడా పాలు పంచుకోవాలని చెప్పి, మా కాన్స్టిట్యున్సీ యువతకు కూడా ఉద్యోగాలు రావాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఇటువంటి నాయకత్వంలో మనం పనిచేస్తున్నందుకు, రాష్ట్రాన్ని ప్రగతి పదం వైపు నడిపిస్తున్న నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నందుకు మనమందరం కూడా ఆ నాయకులకి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.